పిఠాపురం ఆర్ఆర్బిహెచ్ఆర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కళాశాలలకు వచ్చే విద్యార్థుల సంఖ్య పెరగాలని, మధ్యలో చదువుకు స్వస్తి చెప్పేవారి సంఖ్య తగ్గాలని కోరారు. ఇప్పటికే జిల్లాలో 13 ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో ఈ పథకం ఏర్పాటు చేశారని తెలిపారు. విద్యార్థులు మంచి విద్యను అభ్యసించుట ద్వారా ఉన్నత శిఖరాలకు చేరేందుకు విద్యార్థులు కృషి చేయాలని, అసాంఘిక కార్యకలాపాలకు బానిసలు కాకుండా చదువు కోసం మాత్రమే కళాశాలలకు రావాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ you Keshavarao, Janasena party నాయకులు చెల్లుబోయిన సతీష్, సూరవరపు సురేష్, బొజ్జ లోవరాసు మరియు కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
గోదావరి మధ్య డెల్టాలో పుట్టారు ఆవిడ. ఆవిడ చదువుకోలేదండి, కానీ అన్నమో బ్రహ్మ అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా, ఈ ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అన్నం పెట్టి అన్నదాత కింద అతిథి దేవోభవ అనే రెండు అంశాల మీద ఆవిడ మంచిగా ముందుకెళ్లారు. అయితే ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతుందంటే దానికి ముఖ్యమైన కారణం ఆ డొక్కా సీతమ్మ గారు. అయితే ఆ డొక్కా సీతమ్మ గారు చేసిన సేవల్ని పదే పదే చెప్పిన మన పవన్ కళ్యాణ్ గారు ఆవిడ పేరు మీద ఒక కార్యక్రమం పెట్టడం. అయితే మీరు ఈ అన్నదానం నుంచి, ఆ మధ్యాహ్న భోజనం నుంచి మీరు నేర్చుకోవాల్సిన విషయం ఒకటే ఉంది, మంచిని పంచండి. ఈరోజు మనకు జరిగిన మంచి రేపు పొద్దున మీరు పెద్ద దిగాక మంచి జాబులు చేస్తున్నప్పుడు నలుగురికి మీ చేతుల మీదుగా అన్నం పెట్టమని చెప్పేసి పది కోరుకుంటున్నాను అన్నమాట.